నిన్న రాజమండ్రిలో game changer pre release event కూడా నడిచింది. దానికి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చాలామంది ప్రముఖులు కూడా వెళ్ళారు. మైక్ పట్టుకొని గట్టి గట్టిగా మాట్లాడారు. ఆ గేమ్ చేంజర్ ఈవెంట్కి వెళ్ళి తిరిగి వస్తుంటే ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో ఇద్దరు యువకులు స్పాట్లో చనిపోవడం కూడా జరిగింది. రంగంపేట ఏడీబీ రోడ్లో కార్గిల్ ఫ్యాక్టరీ సమీపంలో జరిగినటువంటి ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులో కూడా వచ్చింది. బైక్ మీద వస్తుండగా ఐచర్ వ్యాన్ని ఆ బైక్ వెళ్ళి ఢీకొట్టడంతో అక్కడికక్కడే ఇద్దరు కూడా తీవ్ర గాయాల పాలై మరణించడం కూడా జరిగింది. ఆ ఇద్దరు యువకులు కూడా కాకినాడకు చెందినటువంటి వాళ్ళుగా పోలీసులు గుర్తించి కేసు కూడా నమోదు చేయడం కూడా జరిగింది. ఇలాంటి సంఘటనలు జరగడం చాలా దురదృష్టకరం, చాలా దురదృష్టకరం. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈ ఇద్దరు మరణాలకు కారణం ముమ్మాటికి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఈవెంట్ మేనేజ్ చేసినటువంటి ఎవరైతే పెద్ద తలకాయలు ఉంటారో వాళ్ళదే, రామ్ చరణ్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళదే తప్పు. నిన్న సినిమా ఫంక్షన్లో బైక్ సైలెన్సర్ తీసి స్టంట్స్ చేయమని చెప్పేసి యువతను రెచ్చగొట్టేట్లు చేసినటువంటి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేయాలి. ఆయన అరెస్ట్ చేయాలి. ఎందుకంటే తెలంగాణలో సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ గారు ఏమీ చేయకపోయినా అక్కడ ఏదో ఆయన ఏదో చేలు ఊపాడని చెప్పేసి ఏదో జనాలు ఫుల్గా వచ్చేసి అక్కడ ఏదో తొక్కిసలాట జరిగితే రేవతి అనే ఒక మహిళ చనిపోతే దానికి అల్లు అర్జున్ గారి మీద కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టి తర్వాత బెయిల్ మీద వచ్చాడు. స్టిల్ ఇప్పటికీ ఆ కేసుకు సంబంధించి వ్యవహారం నడుస్తూనే ఉంది. ప్రతి ఆదివారం వెళ్ళి ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సైన్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా చూస్తున్నాం. తర్వాత గత వారం రోజులుగా ఏం నడిచాయో తెలంగాణ రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ గారి గురించి మనం చూసాం. ఎటువంటి ప్రమేయం లేని అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కదా, అతను ఆ విధంగా హింసిస్తున్నారు కదా. మరి ఇక్కడ ఇద్దరు యువకులు బైక్ యాక్సిడెంట్లో చనిపోయారు ఒక ఈవెంట్కి వెళ్ళి వస్తుంటే. దానికి కారకులు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. మెయిన్ చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే ఆ నిన్న జరిగినటువంటి ఆ ఫంక్షన్లో, సినిమా ఫంక్షన్లో బైక్ సైలెన్సర్ తీసి స్టంట్స్ చేయమని చెప్పేసి యువతను రెచ్చగొట్టేట్లు వ్యాఖ్యలు చేశాడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆయన అరెస్ట్ చేయాలి కదా, ఆయన అరెస్ట్ చేయరా? అట్లీస్ట్ ఆ ఫ్యామిలీని ఆదుకోండి అయ్యా. ఆ ఇద్దరు యువకులు ఎవరైతే చనిపోయారో పాపం ఆ ఫ్యామిలీని ఆదుకోండి. అల్లు అర్జున్ గారు కూడా ఆదుకున్నాడు. మరి వీళ్ళు ఆ ఫ్యామిలీని ఆదుకుంటారా లేదా చూడాలి.